తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పంపిణీపై మనకు అధికారులు అయితే కీలక ప్రకటన చేయడం జరిగిందండి. ఈ మేరకు వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షన్లు అందుకునేటువంటి వారికి అయితే గుడ్ న్యూస్. ఏప్రిల్ ఇరవై ఐదు గురువారం నుంచి ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు ఆసరా పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయబడుతుందని డిఆర్డిఓ అధికారులు అయితే ప్రకటనను విడుదల చేయడం జరిగింది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అలాంటి వారు పెన్షన్ ని నేరుగా వారి సంబంధిత పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాలని, చిల్లర పదహారు రూపాయలు కూడా అడిగి తీసుకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని చెప్పి అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. కనుక ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ పొందేటువంటి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు ఉంటారో ఇలాంటి వారందరూ కూడా ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై తేదీ మధ్యలో మీ మీ సంబంధిత పోస్టల్ ఆఫీసును సంప్రదించి మీ పెన్షన్ అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్ సమాచారం కావచ్చు, ఏదైనా ఉన్నది ఉన్నట్టు మీకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని తెలుసుకోండి.